కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం కొరకు సుడిగాలి పర్యటన. ఈ సభకు సభాధ్యక్షులుగా ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షుడు జానయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి వీరారెడ్డి గారు, ధనంజయ్ గారు, సంజయ్ గారు, ఎంపీటీ శ్రవణ్ గారు, నాగరాజ్ గౌడ్ గారు, మరియు పెద్దలు కురువృద్ధులు, అచ్చా కురువృద్ధులు అంటే ఆ ఉద్దేశం కాదు, సీనియారిటీలు మలేషన్న గారికి, మరియు మా సహచర డాక్టరు, యువకుడు మరియు వెరీ యాక్టివ్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ వర్షిత్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన బీజేపీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, ఇతర గ్రామస్తులందరికీ నమస్కారం. మూడు అంశాలు ప్రత్యేకించి, ఎవరు ఈ రా దేశంలో గెలుస్తున్నారు number two, number one. Number two, ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలి? నెంబర్ త్రీ, భువనగిరిలో బూర నర్సయ్య గౌడ్ ఎందుకు గెలవాలి? ఈ మూడే అంశాలు. ఈరోజు మొత్తం యావత్ ప్రపంచం, యావత్ దేశం మరోసారి మోడీ సర్కార్ అని కూతబెడుతుంది. మన తెలంగాణలో రెండు సీట్లు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మోడీ గారు వందల రెండు వందల పర్సెంట్ మరోసారి ప్రధానమంత్రి కావటం ఖాయం. కానీ అందులో మన పాత్ర ఏంటి? పాపం ఆ వయసులో ఒక్క క్షణం తీరిక లేకుంటే, నేను అనుకుంటా మోడీ గారు మూడు నాలుగు గంటలే పడుకుంటాడు అంతే కదా, మూడు నాలుగు గంటలు. ఆ వయసులో డెబ్బై మూడు సంవత్సరాల్లో మూడు వందల ఫీట్ల నీళ్ల కింద పోయి ద్వారక నగరానికి శ్రీకృష్ణునికి పూజ చేయటం, రామాలయాన్ని నిర్మించటం, ఒకప్పుడు ఇతర మతస్థుల్ని కనీసం దరిదాపుల్లో అనుమతించినటువంటి ముస్లిం దేశంలో, అరబ్ దేశంలో అద్భుతమైనటువంటి దేవాలయాన్ని నిర్మించటం, మొత్తం ప్రపంచంలో ఎక్కడ చూసినా అమెరికాలో, ఆఫ్రికాలో, అంటార్కిటాలో హిందూ సాంప్రదాయం ప్రవహించటం, ముప్పై article three seventy three seventy రద్దు. ఒకసారి ఒకప్పుడు కాశ్మీర్లో పోవాలంటే మన బా జాతీయ జెండా ఎగరాలి అంటే అందరికీ భయం. ఈరోజు పాపం రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ అక్కడ చిన్నపిల్లల్లాగా ఐస్ గడ్డలతో కొట్టుకుంటున్నారు. అదంతా మోడీ గారి పుణ్యం. అందుకొరకు మోడీని మర మరోసారి ప్రధానమంత్రి చేయడం కాదు. నెంబర్ టూ, మీకు తెలవాలి తెలంగాణలో బీజేపీకి ఎందుకు ఓటేయాలి? ప్రజలు చాలా సిద్ధంగా ఉన్నారు. పార్టీలు ఏమైనా అసెంబ్లీ రిజల్ట్ ఎంత వచ్చినా కూడా ఈసారి మోడీ అత్యధిక ఎంపీలు మోడీ గారు ఉండాలంటే ఇక్కడ ఎంపీలు గెలవాలని ఉన్నారు. దానికి ప్రధానంగా తర్వాత ఎక్కువ టైం లేదు కాబట్టి చెప్తాను, పంపిస్తాను మెటీరియల్. ఈరోజు ఒకటే బండ గుర్తు పెట్టుకోండి, ఈరోజు ఈ ఊర్లో ఉన్న సీసీ రోడ్డు కానీ, జాతీయ రహదారి కానీ, ఫ్రీ రేషన్ కానీ, కరెంటు కానీ, ప్రతి గింజ కొనేది కానీ, ప్రతిదీ ఇచ్చేది నరేంద్ర మోడీ గారు. అందుకు ఇక్కడ కావాలి. ఇంకో అంశం, గత తొమ్మిది సంవత్సరాలు చాలామందికి తెలియదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్లు రాస్తాం కదా, గుర్తు బండ గుర్తు పెట్టుకుంటాం. తెలంగాణ రాష్ట్రంలో గత తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు, అక్షరాల తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇక్కడ పెట్టుబడి పెట్టింది అభివృద్ధి కొరకు. అందులో ఒకటి శాంపుల్ చెప్తా. జాతీయ రహదారులు నిర్మించడానికే ఇక్కడ ఐదు వేల కిలోమీటర్ల జాతీయ రహదారులు కొత్తగా నిర్మించారు. ఒక్కొక్క కిలోమీటర్కి ఇరవై కోట్ల నుంచి ముప్పై కోట్లు అవుతుంది. దానికే దాదాపు మనకు ఒక లక్ష ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఎరువుల సబ్సిడీకే దాదాపు లక్షల కోట్లు పెట్టారు. ఇట్లా చెప్పుకుంటూ ఉంటారు. అంటే మనం అందుకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మూడో అంశం, బూర నర్సయ్య గౌడ్కే ఎందుకు గెలవాలి? ఎస్, మాకు సినిమా ఉంది, నారీ నారీ నడమ మురారి, బాలయ్య అనుకుంటా అందులో, బాలయ్యనో ఎవరో సినిమా. ఓకే. ఈరోజు నా ముందర ఒక కోమటిరెడ్డి, నా తర్వాత ఇంకో కోటిరెడ్డి, ఇద్దరు ఎంపీలు ఉన్నారు కదా. నా ముందర రాజగోపాల్ రెడ్డి ఉండే, నా తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హయాంలో ఇక్కడ మునుగోడులో కానీ భువనగిరిలో కానీ చిన్న చిన్న ప్రాజెక్ట్ ఏమన్నా వచ్చిందా చెప్పమని చెప్పండి. నా తర్వాత వచ్చినటువంటి బై ఫ్లూక్ వచ్చినటువంటి వెంకటరెడ్డి గారు ఐదేళ్లలో ఏమి తెచ్చాడు ఈ నియోజకవర్గానికి ఒక్కసారి చెప్పమని. కానీ మీ బూర నర్సయ్య గౌడ్ మోదీ గారి ద్వారా అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు నేను టీఆర్ఎస్ ఎంపీ అయినా మోడీ గారు, నరేంద్ర మన నడ్డా గారు, డాక్టర్ హర్షవర్ధన్ గారు, వీళ్ళందరి సహకారం వల్ల తొమ్మిది వేల కోట్ల నిధులు మన భువనగిరి పార్లమెంటుకు తీసుకురావడం జరిగింది. భువనగిరి పార్లమెంట్లో లక్ష కోట్ల సంపద పెరిగింది.
ఎయిమ్స్ పద్నాలుగు వందల కోట్లు, ఎంఎంటీఎస్ నాలుగు వందల నలభై కోట్లు, కేంద్రీయ విద్యాలయ ఇరవై నాలుగు కోట్లు, పాస్పోర్ట్ కేంద్ర ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల కిలోమీటర్ల జాతీయ రహదారులు, దండుమల్కాపూర్లో ఇండస్ట్రియల్ పార్క్, స్ఫూర్తి పథకం కింద కులవృత్తుల Pembarthi, Mothkur handloom cluster, Cheriyal painting Bhavan, మన కొండమల్లేపల్లిలో తాటి రీసెర్చ్ సెంటర్, పోచంపల్లి భవన్, అదేవిధంగా జనగామలో మాతా శిశు హాస్పిటల్ వంద పడకలు, ఈరోజు నెలకు నాలుగు వందల ఐదు వందల డెలివరీలు అవుతాయి. అదే చేర్యాలలో పాలిటెక్నిక్ కాలేజ్, ఇవన్నీ బూర నర్సయ్య గౌడు తెచ్చిన ఇచ్చింది మాత్రం మోడీ గారు. తొమ్మిది వేల కోట్లు దాదాపు. వెంకటరెడ్డి గారు మీరు చెప్పండి, మీరు ఏం చేశారో చెప్పండి. ఖాళీ ప్ర ప్రగల్భాలు తప్పితే ఏమైనా చేశారా? మీ వల్ల భువనగిరి ఐదేళ్ళు నష్టపోయింది. సంపద ఎట్లా పెంచాలి? బూర నర్సయ్య గౌడ్ ఒకే ఒకటే జీవిత లక్ష్యం, రాజకీయ లక్ష్యం, లేనోడు ఉన్నోడు కావాలి. ఫండమెంటల్ నాకేం లేదు, నా భువనగిరి ప్రాంతం సంపన్న ప్రాంతం కావాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎయిమ్స్ తెచ్చిన తర్వాత బీబీ నగర్, కేవలం బీబీ నగర్ మండలంలో చెప్తాను, నలభై నాలుగు వేల ఐదు వందల ఎకరాలు బీబీ నగర్ మండలంలో భూమి ఉన్నది. మీరు ఇన్ఛార్జే ఉంటారు కదా, నలభై నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఉంది. నేను ఎయిమ్స్ శాంక్షన్ అయిపోయిన విత్ ఇన్ వన్ మంత్ ఎకరాకు మారుమూల ప్రాంతంలో ఉంటే యాభై లక్షలు, కొద్దిగా రోడ్డు దగ్గర ఉంటే రెండు కోట్లు ల్యాండ్ వాల్యూ పెరిగింది. అంటే యావరేజ్గా ఎకరానికి కోటి పెరిగితే నలభై ఐదు వేల కోట్ల ఆస్తి తెచ్చినట్టే కదా, రైతులకు సంపద పెరిగినట్టే కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భూముల వాల్యూ పెరిగిందంటే కేసీఆర్ వల్ల, ఆసరా పెన్షన్ వల్ల, రైతు బంధు వల్ల కాదు, కేవలం ప్రధానమంత్రి మోడీ గారు నిర్మించిన గతిశక్తి జాతీయ రహదారి వల్ల ఈరోజు పెరిగింది. ఈరోజు రియల్ ఎస్టేట్ డౌన్ అయింది. ప్రతి ఊర్లో వంద మంది రియల్ ఎస్టేట్ మీద బతుకుతున్నారు. రేపు త్రిబుల్ ఆర్ అయితేనే మళ్ళా అందరి ముఖాల్లో కళ, జేబుల్లో గలగల. అందరు తప్పట్లు కొడుతున్నారు చూడు దేనికి. కరెక్టే కదా?
ముఖం మీద కళ్ళ జోబులో గలగల అంటే.
ఇక్కడ ఉంటేనే మొ ముఖంలో కళకళ ఉంటుంది. ఈరోజు త్రిపుల్ ఆర్ వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. రేపు మనం వస్తే ఖచ్చితంగా మన శివన్నగూడెం, కిష్రాంపల్లి రిజర్వాయర్లు కంప్లీట్ చేసుకుంటాం. మనందరం పోతాం, కావాలంటే నెల్లూరు అక్కడ ఉంటాం, మోడీ గారిని మన నడ్డా గారిని వేడుకుంటాం, నిధులు తెచ్చుకుంటాం. మనకు ప్రాంతం ముఖ్యం. ఇప్పుడు ఎన్నికల్లో అది ఇది చెప్పండి. అందుకొరకే బూరా ఎందుకు, మోడీ ఎందుకు, బీజేపీ ఎందుకు? ఇక కాంగ్రెస్ గురించి ఒక్కటే మీరు బండ గుర్తు చెప్పండి. ఖాళీ కుండ కాంగ్రెస్, పలిగిపోయిన కుండ టీఆర్ఎస్, నిండు కుండ బీజేపీ, లంక బింద బీజేపీ. మరి కమలం గుర్తు అంటేనే లక్ష్మీదేవి. మీకు సంపద కావాలంటే కావాలి. ఇకపోతే ముగించే ముందు నేను ఎప్పుడు సామెత చెప్తాను. ఇక విశ్వకర్మ మా అందరికీ తెలుసు, ఇప్పుడు చేపించాం, నో వెరిఫికేషన్ అవుతుంది. వెరిఫి వచ్చినాయి కదా, వెరిఫికేషన్ అవుతుంది. ఇంకోటి మీరు అందరికీ చెప్పండి, అందరి దగ్గర నెంబర్లు ఉన్నాయి కదా, అందరికి అవి ఎక్ బార్ లేకే సబ్కో మెసేజ్ హమ్ భీ కరెంగే. వందల వంద శాతం మన గవర్నమెంట్ వస్తుంది. కేసీఆర్ దళిత బంధు లాగా ఇది కాదు, వందల వంద శాతం మనం ఇస్తాం. కొద్దిగా లేట్ అయినా లేటెస్ట్గా ఇవ్వటం జరుగుతుంది. అందరికీ మీరు ఒక భరోసా కల్పించండి. ఇకపోతే ఎన్నికల్లో గెలవటం ఏంటంటే బర్రె పాలు ఇవ్వటానికి రెడీ ఉంది, పిండుకోవాల్సిన బాధ్యత మనది. పిండేది మీరు, క్యాడర్ పిండేది మీరు. పిండకుంటే పక్కుంటాడు పిండకపోతాడు. పిండ బర్రె మనదే, పాలు మనయే, పిండాల్సింది మనకమే. లేకుంటే అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దానికి ఒక ఐదు సూత్రాలు చెప్తా, పంచతంత్రం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీకు నోటు కూడా పంపిస్తా. ఏంటి జానయ్య గారు, మీకు పీడిఎఫ్ పెడతా, ప్రతి ఒక్క కార్యకర్తకు పెట్టాలి. ఫేస్బుక్లో అస్సలు పెట్టొద్దు, ఫస్ట్ పక్క పార్టీ వాళ్ళు కాపీ కొడతారు దాన్ని. నేను ఒక ప్రశ్న అడుగుతా, ఈ గ్రామంలో ఎన్ని బూతులు ఉన్నాయి? బూతులు గ్రామంలో నువ్వు కాదు, నువ్వు సర్పంచ్ ఎంపీటీ చేసినావు. ఇక టౌన్ బూత్ అధ్యక్ష సీనియర్ నాయకులు, మీరు టౌనేనా? ఇది టౌనేనే,
అక్కడ ఏం చెప్తున్నావా?
ఆయన ఎంపీడీ చేసిండు కానీ
రైట్ చెప్పుతున్నా, ఏమో చెప్తుండు.
తర్వాత చెప్తా, మీరు చెప్పుకోండి, మన వీడియో చేసి పంపిస్తా. ఇక బ్రాడ్కాస్ట్ గ్రూప్ ఉండాలి. నాలుగు చేరికల కమిటీ ఉండాలి. నువ్వు వస్తాదంటే నేను వద్దంటానా అని కాకుండా ఖచ్చితంగా రారాబాయ్ అని చెప్పాలి.
నేను వద్దంటాను.
ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి, రోజుకు ఐదుగురిని ప్రభావితం చేయాలి.
చేర్పియాలి.
యాదవ్ గారు మీకు రాసిస్తాం, మీరేం రాసుకోనక్కర్లేదు, మీకు అంతా పీడిఎఫ్ పెడితే ఇస్తా. ఖచ్చితంగా జాయిన్ అవుతారా లేదా అని పక్కకు పెట్టు. మొదలు పోయి మన పార్టీ ఉంది, మనం శాశ్వతం లోకల్ బాడీలో రేపు మీకు మీకు సీట్లు ఇస్తాం, మీకు ఓట్లు ఫుల్గా ఉన్నాయి, రేపు మోడీ గారు వస్తారు, రేపు సీసీ రోడ్డు ప్రతిదీ మన చేతుల్లోనే ఉంటుంది అని లోకల్ లీడర్స్ అందరినీ ప్రభావితం చేసి రప్పించండి. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొద్దిగా సందిగ్ధంలో ఉన్నారు ఇప్పుడు. సెకండ్ చేరికల కమిటీ, ఇంకోటి మేనిఫెస్టో ఇది మన ఇది చేరికల కమిటీ, ప్రీ పోల్ మేనేజ్మెంట్, ఎన్నికల ముందు స్మార్ట్ వర్క్ చేయండి. మీరందరూ ఇద్దరు కాబట్టి ప్రీ ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ సామాజిక వర్గం ఎన్ని ఉన్నాయి, ఏ సామాజిక వర్గం సంఘ నాయకులు ఎవరు, వాళ్ళ పెద్ద నాయకులు ఎవరు, హమాలీ నాయకులు ఎవరు, చికెన్ షాపులు ఎన్ని ఉన్నాయి, మటన్ షాపులు ఎన్ని ఉన్నాయి, బార్బర్ షాపులు ఎన్ని ఉన్నాయి, ఆశా వర్కర్ ఎవరు, అంగన్వాడీ వర్కర్ ఎవరు, టీచర్ ఎవరు, ఆర్ఎంపీ డాక్టర్ ఎవరు, అసలు డాక్టర్ ఎవరు, పోలీస్ స్టేషన్ నెంబర్ ఏంది, కానిస్టేబుల్ నెంబర్ ఏంది, ఇట్లా మొత్తం కీ ఓటర్స్ పెద్ద మనుషులు హైదరాబాద్లో ఉంటారు, ఇండస్ట్రీలో వస్తారు, పది మందిని ప్రభావితం చేస్తారు, కుల సంఘాల నాయకులు, వీళ్ళందరినీ లిస్టు ఒక రిజిస్టర్లో లిస్టు రిజిస్టర్ కూడా నేనే పంపిస్తాను, లిస్టు రాయాలి, ఇవన్నీ లిస్టు. అది ప్రీ పోల్ మేనేజ్మెంట్. ఈ కీ లీడర్స్ని కీ అపోజిషన్ పార్టీ లీడర్స్ అందరూ, అపోజిషన్ లీడర్స్ అందరి పేర్లు, నెంబర్లు, మాజీ ప్రజాప్రతినిధుల నెంబర్లు.
ఏడా?
ఎందుకంటే పార్టీలకు అతీతంగా మోడీ గారు ప్రధానమంత్రి కావాలని ఉన్నది.
ఆ?
మీరు పోయి అన్న కాంగ్రెస్ వాళ్ళు, నీకు కాంగ్రెస్ వచ్చిందే కానీ నీకు దుడ్లు కావాలంటే మా డాక్టర్ సాబ్ తీసుకొస్తాడు కదా
ఇల్లుడ్రా, నేను వస్తున్నా. ఏ సారే మాట్లాడుతుంటారు ఇంకా.
అని చెప్పొచ్చు. అందుకొరకు key voters, key leaders list చేయాలి. ఇది pre poll management.
సరే సరే.
Key voters, key leaders లాభార్థి list అది పంపిస్తాం, ఇది చేయండి. దాని తర్వాత పోల్ మేనేజ్మెంట్. ఇన్ ప్రతి ఊరికి మూడు సార్లు పోవాలి, ప్రతి ఇంటికి మూడు సార్లు పోవాలి మినిమం. ప్రతి ఇంటికి స్టిక్కర్ ఉండాలి, ప్రతి ఇంటికి పాంప్లెట్ పోవాలి. మైక్రో మీటింగ్స్ దయచేసి Ashok, micro meetings micro meetings అంటే పెద్ద పెద్ద మీటింగ్లు ఉపయోగం ఉండదు. ఈ వాడ ఉంది కదా, ఈ వాడలో ఒక స్మాల్ కార్నర్, పెద్ద కార్నర్ కూడా కాదు, పది ఇండ్లు ఇరవై ఇండ్లు అలా కూర్చోబెట్టి చాయ్ బిస్కెట్స్ ప్లస్ ఎవరైతే నెక్స్ట్ సర్పంచ్ ఎంపీటీసీ ఖచ్చితంగా నిలబడాలి. అట్లా ముఖం పెడతారండి టెన్షన్.
లేదు లేదు.
నిలబడాలని కోరిక ఉన్నోళ్ళు ఒక పాంప్లెట్ కొట్టేయండి. మేము పెట్టిన దానికే మీ బొమ్మ పెట్టి పెట్టేయండి. ఓ స్టిక్కర్ మోడీ గారు నాది ప్లస్ మేము పంపే కాక అడిషనల్గా వెయ్యి పాంప్లెట్కు వెయ్యి రూపాయలు అవుతాయి అంతే. ఒక్క ఓటు ఖరీదు. గ్రామం మొత్తం పంచవచ్చు, గ్రామం మొత్తం పనుల పని అవుతుంది. స్వకారం స్వామి కార్యం రెండు అయిపోతాయి. దయచేసి వార్డు మెంబర్లు నిలబెట్టాళ్ళు వాళ్ళు కూడా చేయండి. ప్లస్ ఎన్నికల పోల్ మేనేజ్మెంట్ అప్పుడు దయచేసి మంచిగా టేబుల్ వేయండి. పోలింగ్ బూతుల ముందర మంచిగా కాషాయ జెండా, కాషాయ కండువా, కాషాయ కండువా కంపల్సరీ వేసుకోవాలి, దానికి ఏమీ కోడ్ ఉండదు. ప్లస్ ఆ వీధి సపోజ్ ఇక్కడ పోలింగ్ బూత్ ఉందనుకో, అక్కడ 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 రాముని జెండాలు ఇంటి మీద, అంటే ఒక వాతావరణం, బంటింగ్స్, ఇది కాషాయం, అవన్నీ సప్లై చేపిస్తాం. దయచేసి అవి చేయండి. ఒక పెళ్ళి వాతావరణం ఉంటుంది, వాతావరణం నిర్మాణం అవుతుంది. మీరు అందరినీ మాత్రం పోలింగ్ బూత్లో పోయేటప్పుడు జై శ్రీ శ్రీరామ్ అని పలకరించండి, సరేనా? ఆ రోజు మాత్రం ఖచ్చితంగా కొద్దిగా టిప్ టాప్గా, టిప్ టాప్గా మన దసరా దీపావళి బట్టలు వేసుకుంటాం కదా, అట్లా టిప్ టాప్గా వేసుకొని మెడలో కాషాయ జెండా వేసుకొని ఖచ్చితంగా మోడీ గారికి నాలుగు వందల ఎంపీ లెక్క, మనకు బూతు నాలుగు వందల ఓట్లు లెక్క పక్క. అదొక్కటి మీకు ఒక్కరు ఓటు కూడా ఎక్కువ అడగం, బూతుకు నాలుగు వందల ఓట్లు అయిపోయింది చాలు. Thank you very much. Bharat మాతాకి, కమలం పువ్వు గుర్తుకే thank you. ఇది పంపిస్తా మీరు అందరికీ. దయచేసి ఫేస్బుక్లో పెట్టకండి, ఇదేదో అన్ని పార్టీలు ఫస్ట్ క్యాచ్ చేస్తారు. Thank you.